Hello everyone, this is Dr. Sushma Sarla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic body changes part. So ఒకవేళ మీకు హెల్దీ బాడీ ఎట్లా ఉంటుందో చెప్పాం కదండి, ఎట్లా రిప్రజెంట్ అవుతుందో, స్ట్రక్చర్ ఏంటి, ఫంక్షన్ ఏంటి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ప్రైమరీ డిస్మెనోరియా అంటే నార్మల్ painful periods ఉన్న వాళ్ళకి ఏమేం ప్రాబ్లం అవుతుంది, బాడీలో ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అనేది, ఎందుకు పెయిన్ వస్తుంది అనేది కూడా ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఇది మీకు ఆల్రెడీ తెలుసు, ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ చెప్పా కదండి. యూట్రైన్ లేయర్ ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది పెరుగుతూ వస్తుంది బేబీ కోసం, ప్రతి మంత్ మనకి పెరుగుతుంది అనమాట. బేబీ రాలేదనుకోండి, ఇది షెడ్ అయిపోవాలి. షెడ్ అయిపోవాలంటే యూట్రస్ అనేది కాంట్రాక్ట్ అవ్వాలి. సో యూట్రస్ కాంట్రాక్ట్ అవ్వాలి అని అంటే యూట్రస్ కి కొంత హెల్ప్ కావాలి. సో ఎండోమెట్రియల్ లేయర్ అనేది ప్రోస్టాగ్లాండిన్స్ ని సెక్రెట్ చేస్తుంది. ప్రోస్టాగ్లాండిన్స్ అందరి యూట్రస్ లో అంటే అందరు రిప్రొడక్టివ్ ఏజ్ ఉన్న వాళ్ళలో దొరికేవి, అంటే ప్రోస్టాగ్లాండిన్స్ ఉండేవి. బట్ ఇంక్రీజ్డ్ ప్రోస్టాగ్లాండిన్స్, ఒకవేళ ప్రోస్టాగ్లాండిన్స్ ఇంక్రీజ్ అయినా లేదు, ఇది ఎందుకు ఇంక్రీజ్ అవుతుంది, చాలా మందికి జెనెటిక్ కొన్ని కొన్ని కాజెస్ ఉంటాయి. అది మనం నెక్స్ట్ ఒకవేళ detailed topic on primary dysmenorrhea చేస్తే ఒకసారి దాని గురించి మాట్లాడుకుందాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రోస్టాగ్లాండిన్స్ ఇంక్రీజ్ అయినప్పుడు ఏమవుతుంది, ఈ ప్రోస్టాగ్లాండిన్స్ ఏం చేస్తాయంటే మనకి యూట్రస్ కి బ్లడ్ వెజల్ సప్లై ఉంటుంది కదండి, ఆ సప్లైని మనం క్రాస్ సెక్షన్ తీసుకుంటే ఇలా ఉంటుంది అనుకోండి, దీని నుంచి బ్లడ్ వస్తుంది అనుకోండి ట్యూబ్ లో నుంచి. ప్రోస్టాగ్లాండిన్స్ ఏం చేస్తాయంటే ట్యూబ్ ని చిన్నగా చేస్తాయి, వాజో కన్స్ట్రిక్షన్ చేస్తాయి అన్నమాట. సో అలా వాజో కన్స్ట్రిక్షన్ అయినప్పుడు యూట్రస్ మూవ్ అవుతున్నప్పుడు ఆ బ్లడ్ వెజల్ మీద ఇంకా ప్రెజర్ పడి అది కొంచెం ఒత్తుకొని మనకి పెయిన్ అనేది సివియర్ అవుతుంది. ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువ అవడం వల్ల మనకి పెయిన్ డిటెక్ట్ చేసే సెన్సర్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా సెన్సిటివ్ అయిపోతాయి అన్నమాట. సో నార్మల్ గా 5 ఉంటే పెయిన్ డిటెక్ట్ చేయాల్సింది 0.1 ఉన్నా కూడా డిటెక్ట్ చేస్తుంది అనమాట. అంత సెన్సిటివ్ అయిపోతుంది ప్రోస్టాగ్లాండిన్ ఎక్కువ రిలీజ్ అయితే. సో ఇట్లా ఆ సెన్సిటివిటీ నేచర్ బట్టి vasoconstriction, heavy uterine contractions ఇట్లాంటివి ఉండడం వల్ల మనకి పెయిన్ అనేది వస్తుంది అనమాట. ఇది కంప్లీట్లీ నార్మల్ అండి, there is nothing to worry. Just మీరు దీని గురించి వాడే మెడికేషన్ గురించి భయపడాలి తప్ప ఇది మటుకు కామన్ ఫీచరే. నెక్స్ట్ సెకండరీ డిస్మెనోరియా గురించి డిస్కస్ చేసుకుందాం. సెకండరీ డిస్మెనోరియా గురించి డిస్కస్ చేసుకోవాలి అని అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎండోమెట్రియోసిస్ అంటే ఈ లోపల లేయర్ ఇక్కడున్న, రెక్టమ్ దగ్గర ఉన్న, యూరినరీ బ్లాడర్ దగ్గర ఉన్న, ఎక్కడున్నా సరే పెయిన్ మెన్స్ట్రేషన్ టైంలో ఇంక్రీజ్ అవుతుంది. మీకు పెయిన్ తో పాటు అంటే పెయిన్ఫుల్ పీరియడ్ తో పాటు painful motion with blood, urinary bladder లో పెయిన్ వచ్చి దాంతో పాటు బ్లడ్ పడుతుంటే ఖచ్చితంగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తొందరగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. ఫైబ్రాయిడ్ ఉన్న మనకి ఫైబ్రాయిడ్ సైజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళకి, ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి, ఎడినోమయోసిస్ అంటే ఎండోమెట్రియల్ లేయర్ అనేది యూట్రైన్ లైనింగ్ లోపలికి వెళ్ళిపోయినా, ఈ ఓవరీస్ లో సిస్ట్లు ఉన్నా, ఓవరీస్ ఒక్కొక్కసారి తిరిగిపోతాయండి, టార్షన్ ఆఫ్ ఓవరీస్ అని అంటాం. అట్లాంటప్పుడు మాత్రం అర్జెంట్గా that is a surgical emergency, compulsory doctor consultation తీసుకోవాలి. లేదు అని అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ, బేబీ ఇక్కడే ఉంటుంది, ఇక్కడే పెరుగుతుంది అనమాట. ఇలాంటి కండిషన్లు మామూలుగా ఇక్కడ పెరగాలి బేబీ, ఇక్కడ ఒక సైజ్ వరకు వచ్చి ఇక్కడ నుంచి ఇటు వచ్చేసేయాలి. అలా రాకుండా ఇక్కడే పెరిగిపోయినా ఎక్కువ ఓరల్ కాంట్రసెప్టివ్స్ వాడి అలాంటి వాళ్ళకి ఎక్కువగా అవుతుంది అనమాట. హార్మోన్ టాబ్లెట్స్, ఓరల్ కాంట్రసెప్టివ్స్ వాడిన వాళ్ళకి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కూడా కామన్ గా ఉంటుంది. అలాంటి వాళ్ళకి, ఇలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళకి కూడా పెయిన్, సెకండరీ డిస్మెనోరియా వస్తుంది, అంటే పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ ఉంటుంది. మీకు గనక ఇన్నర్ట్ గా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదు అని అంటే అప్పటి వరకు పెయిన్ లేకుండా ఇప్పుడు సడన్ గా పెయిన్ డెవలప్ అవుతున్నా, పెయిన్ ఇంక్రీజ్ అవుతున్నా, లేదంటే సడన్ గా పెయిన్ తగ్గిపోయింది, ఇట్లాంటివి ఉన్నా కూడా, లేదంటే పీరియడ్ లో చేంజెస్ ఎక్కువ అవడం తక్కువ అవడం అసలు అవ్వకపోవడం ఇలాంటివి ఉన్నా కూడా ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. పెయినే కదా అని వదిలేయకండి. మీరు కనుక ప్రైమరీ డిస్మెనోరియా అంటే పెయిన్ఫుల్ పీరియడ్స్ తో కానీ, సెకండరీ డిస్మెనోరియా అంటే ఆల్రెడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్ తో వచ్చిన పెయిన్ అంటే పెయిన్ఫుల్ మెన్సెస్ కానీ సఫర్ అవుతూ ఉంటే, మీరు కనుక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి చూస్తూ ఉంటే Fidicus Homeopathy is the answer. So Fidicus హోమియోపతిలో ఇక్కడ మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి కన్సల్టేషన్ కి. ఒకటి, మీరు దగ్గరలో కనుక ఉంటే బ్రాంచెస్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కనుక దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ నీడెడ్ అనిపిస్తే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గరికి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్స్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మన మెడిసిన్స్ మీ దగ్గరికి రావడానికి తీసుకునే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, లేదు అని అంటే WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మా Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక painful periods సఫర్ అవుతూ ఉంటే, female reproductive problems like fibroid కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, PID కానీ, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉన్నా క్యూర్ దొరకట్లేదా మీకు, అయితే Fidicus Homeopathy is the answer. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే మనం ఇక్కడ 3 ప్రిన్సిపల్స్ ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఒకటి, హై సక్సెస్ రేట్. ఆల్రెడీ మన దగ్గర ఉన్న కేసెస్లో పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, PCOD కావచ్చు, ఎండోమెట్రియోసిస్ కావచ్చు, మంచి సక్సెస్ రేట్తో మనకి పేషెంట్ అవుట్కమ్ అనేది చాలా బాగుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్ అంటే ఫిడికస్ హోమియోపతిలో మీకేమన్నా మిత్స్ అంటే మీకు భయాలు అపోహలు ఏమైనా ఉన్నా కూడా అది మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ క్యూర్ కోసం వెతుకుతున్నారు, మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతుకుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలని ఆలోచిస్తున్నారు అని అంటే try opting for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.